హలో అందరికీ, శ్రీమాత్రే నమః. మూడో శుక్రవారం నేను చేసుకున్న పూజా విధానం మీకు చూపిస్తున్నాను. ప్రతి పూజలో చెప్పే విధంగానే గడప లక్ష్మికి పూజ చేసి, ఇంటి ముందు దీపం పెట్టేసి, తులసమ్మకు పూజ చేసుకున్నాను. మామూలుగా రోజువారీ పూజ ముందుగానే చేసేసుకున్న తర్వాత పూజా రూమ్‌లో అమ్మవారిని పెట్టుకొని పూజ చేసుకుందాం అనుకుంటున్నా. ఇలా ఒక రెడ్ బ్లౌజ్ పీస్ పెట్టేసి కుబేర ముగ్గు వేశానండి. ఎప్పుడైనా ముగ్గు వేసిన తర్వాత నాలుగు పక్కల బంధన వేయాలండి. వేయటం మంచిది. దాని తర్వాత గౌరమ్మని, వినాయకుడిని రెడీ చేసుకున్నాను. ఇట్లా అంతా రెడీ చేసుకున్నాను. మొన్న ఒక వుడెన్ పీట తీసుకున్నా కదా! దాంట్లో ఇలా పూలు పెట్టుకున్నాననమాట. పూజకు కావాల్సినయన్నీ, అభిషేకానికి కావాల్సినయి, మంగళహారతికి కావాల్సినయి, పూలు, నైవేద్యాలు అన్నీ రెడీ చేసి కూర్చుంటే మనకు ఈజీగా అయిపోతది. ఫస్టు దీపం వెలిగించేసుకొని పూజ స్టార్ట్ చేసుకున్నాననమాట. నేను ఈసారి పిండి దీపాలు కూడా పెట్టుకుందాం అనుకున్నా కదా! అవి కూడా పెట్టుకున్నాను. నేను నందూరి గారి తను చెప్పే స్టోరీస్ వింటూ ఉంటాను. మళ్ళీ రమారావి గారు చెప్పేవి కూడా విని పూజలు చేసుకుంటానండి. నందూరి శ్రీనివాసరావు గారు కూడా ప్రతి పండక్కి పూజా విధానం మంచిగా చెప్తూ ఉంటారు. రమారావి గారు కూడా చెప్తూ ఉంటారు. అలాగే వాళ్ళ వాళ్ళ వీడియోస్ పెట్టుకొని నేను పూజ చేసుకుంటూ ఉంటా అనమాట. కలశానికి పూజ చేసుకొని అన్నిటికీ నీళ్ళు చల్లుకుంటూ పుండరీకాక్షాయ, పుండరీకాక్షాయ, పుండరీకాక్షాయ అంటే అన్నీ శుద్ధి అయిపోయినట్టనమాట. ఫస్టు నేను గణపతి పూజతో పూజ స్టార్ట్ చేశాననమాట. అగరబత్తి చూపిచ్చేసి, దాని తర్వాత స్వామివారికి షోడశోపచారాలతో పూజ చేసేసుకొని, పండు నైవేద్యం పెట్టి, స్వామివారి పూజ అయిపోయిన తర్వాత అమ్మవారి పూజ చేసుకుందాం అనుకున్నాననమాట. తర్వాత నేను స్వామివారికి నైవేద్యం పెట్టా కదా! హారతిచ్చేసి నేను కూడా హారతి తీసేసుకున్నాను. ఇప్పుడు అమ్మవారికి నేను ఈసారి అయ్యవారికి కూడా పూజ చేద్దాం అనుకున్నా కాబట్టి ఇద్దరికీ పూజ చేస్తున్నాననమాట. అలాగే అభిషేకం చేద్దామనేసి అభిషేకం చేస్తానికి అన్నీ సరి చేసుకుంటున్నాను. అమ్మవారిని, అయ్యవారిని ఇలా అభిషేకం చేసుకోవడానికి తీసి అభిషేకం స్టాండ్ ఒకటి కొనుక్కున్నానండి నేను. ఆ అభిషేకం స్టాండ్‌లో ముందుగానే అన్ని పంచామృతాలు, పసుపు, కుంకుమ, నీళ్ళు అన్నీ రెడీ చేసి పెట్టుకున్నా కదా! ఇలా స్టాండ్ మీద అమ్మవారిని, అయ్యవారిని పెట్టేసుకొని రెడీగా పెట్టుకున్నాననమాట. నాకు ఎన్నో రోజుల కల, ఎన్నో సంవత్సరాల కల నెరవేరింది. బంగారు లక్ష్మీదేవిని తీసుకున్నాననమాట. ఆ అమ్మవారికి కూడా అభిషేకం చేసుకున్నాను.
పంచామృతాలతో, పసుపు, కుంకుమ నీళ్ళతో, గంధం నీళ్ళతో, పువ్వుల నీళ్ళతో అభిషేకం చేసుకున్నాను అమ్మవారికి. తర్వాత అమ్మవారిని మంచిగా శుద్ధి చేసేసుకొని, శుభ్రంగా మంచి క్లాత్తో తుడిచేసుకొని, అమ్మవారిని, అయ్యవారిని ఇలా మళ్ళీ బొట్టుతో అలంకరిస్తున్నాను అనమాట. నేను తీసుకున్న బంగారు లక్ష్మీదేవిని కూడా అమ్మవారి దగ్గర ఇట్లా పెట్టేసుకున్నాను. లక్ష్మీదేవికి ఇట్లా పెట్టేసుకొని ఇద్దరిని మంచిగా అలంకరించుకున్నాను. నేను ఒక లోటస్లో అమ్మవారిని, అయ్యవారిని పెట్టానన్నమాట. పెట్టేసి ఇలా కొంచెం నగలతో అలంకరించాను. దాని తర్వాత అమ్మవారికి, అయ్యవారికి, గౌరమ్మకి అష్టోత్తరాలతో పూజ చేసుకున్నాను. ఇంకో కోరిక కూడా నెరవేరిందండి. ఏ జన్మలో ఏ పుణ్యం చేస్తామో బంగారు పూలతో పూజ చేసుకుంటామని మా అమ్మమ్మ గారు చెప్పేవారనమాట. ఈసారి అది కూడా నెరవేరిందండి. నిజంగా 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 అమ్మ నన్ను ఇలాగే ఎప్పుడు చూస్తుండాలని కోరుకుంటున్నాను అనమాట. నేను అమ్మవారికి కుంకుమార్చన చేసుకున్నా, గౌరీకి దేవికి కుంకుమార్చన చేసుకున్నాను, అమ్మవారికి పూలతో పూజ చేసుకున్నాను, స్వామివారికి తులసి దళాలతో పూజ చేసుకున్నాను. దాని తర్వాత నేను పిండి దీపాలు పెట్టుకున్నాను కదా, అవి కూడా పిండి దీపాలు వెలిగించుకున్నాను. అన్ని విధాలుగా చాలా మంచిగా చేసుకున్నానండి. ముందుగా మనం పనంతా చేసుకొని వచ్చామనుకోండి, ఈ పూజ దగ్గర మనల్ని ఎవరు డిస్టర్బ్ చేయరండి. అలాగే నేను ప్రతిసారి అలాగే చేసుకుంటానండి. ఇప్పుడు హారతులు ఇవ్వాలనుకున్నాను అనుకోండి, అన్ని హారతులు కూడా రెడీ చేసేసి పెట్టేసుకుంటానన్నమాట. ఇలా వైట్ పువ్వుల్లో బంగారు పువ్వులు పెట్టేశానండి. దాంతోపాటు నేను ఒక జిలేబీ నెక్లెస్ కూడా కొనుక్కున్నాను ఈ శ్రావణ మాసానికి. అది మీకు తర్వాత చూపిస్తానండి. చూడండి, తులసి దళాలతో, పువ్వులతో అమ్మవారు అయ్యవారు ఎంత బాగున్నారు. కుంకుమతో అమ్మ ఎంత నిండుగా ఉంది కదా. ఇలా నేను పూజ చేసుకున్నాను అనమాట. తర్వాత నేను నైవేద్యం పెట్టాను అమ్మవారికి. మనకు చేసుకున్నవన్నీ నైవేద్యం పెట్టాను. పులిహోర, పాయసం, వడలు, పూర్ణాలు, దద్దోజనము, 2 కూరలు చేశాను, చారు చేసా, పప్పు చేశాను, చారు చేశాను. అన్నీ చేసి అమ్మవారికి నైవేద్యం పెట్టానన్నమాట. నేను ఇక్కడ ఫోన్ చూస్తున్నాను అనమాట. ఆయన చెప్పేది విని చేసుకుంటాను కదా. దాంతోపాటు తాంబూలం పెట్టాను. స్వామివారికి కూడా పెట్టుకున్నా కాబట్టి స్వామివారికి కూడా ఒక కండవా పెట్టాను. అమ్మవారికి చీర పెట్టాను. ఇలా అయిపోయిన తర్వాత ఫస్ట్ కర్పూర హారతి ఇచ్చానన్నమాట. కర్పూర హారతి ఇచ్చిన తర్వాత ముత్యాల హారతి ఇచ్చాను. ముత్యాల హారతి తెచ్చుకున్నాను కదా, మీకు లాస్ట్ టైం చూపించాను. ముత్యాల హారతి కూడా ఇచ్చాను అమ్మవారికి, అయ్యవారికి. ఇద్దరికి చేస్తాం వల్ల నేను అమ్మవారు, అయ్యవారు అని చెప్తున్నాను అనమాట. ముత్యాల హారతి ఇస్తూ మన యూట్యూబ్లో మంచి మంచి పాటలు ఉంటాయండి. మీరు అవి పెట్టుకొని మీకు రాకపోతే అవి చేసుకోండి వినుకుంటూ. దాని తర్వాత పంచహారతి కూడా ఇచ్చాను.
అమ్మకి, అయ్యకి ఎంత చేసుకుంటే అంత మంచిదండి. ఇలా పంచహారతి కూడా ఇచ్చేసిన తర్వాత మంగళహారతి ఇచ్చానన్నమాట. మంగళహారతి అంటే అమ్మవారికి, అయ్యవారికి దిష్టి తీయడం అన్నమాట, అంతే. దిష్టి తగలకుండా ఉంటాం అన్నమాట. ఇలా నేను ఈ విధంగా మూడో శుక్రవారం పూజ చాలా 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 బాగా చేసుకున్నాను. ఈ పూజ చేసుకోవటంలో మా వారు కానీ, మా పిల్లల సపోర్ట్ కానీ చాలా బాగా ఉంది. ఇంత శక్తినిచ్చినందుకు అమ్మకి thanks. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.